హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం నిజమైన కురూపి అనే chandamama కథని చెప్పుకుందాం. జగన్నాథపురం అనే గ్రామంలో జగ్గన్న అనే రైతుకు వీరన్న, సూరన్న అని ఇద్దరు కొడుకులుండేవారు. పెద్దవాడైన వీరన్నకు చిన్నతనంలో పెద్ద బానలో తెర్లుతున్న వేడి నీళ్లు ముఖం మీద పడి అక్కడక్కడ నల్లని మచ్చలు ఏర్పడినాయి. అందువల్ల కాస్త వికారంగా కనిపించేవాడు. అయితే వాడి మనసు ఎంతో మంచిది. ప్రవర్తనలో ఏమాత్రం దుడుకుతనం ఉండేది కాదు. కానీ వాడి తమ్ముడు సూరన్న మాత్రం అన్నతో పోల్చుకుని తాను గొప్ప అందగాడినని గర్వపడుతుండేవాడు. ఒక రోజున జగ్గన్న పొలంలో మేకల్ని మంద కట్టాడు. అది వేసవికాలం. వీరన్న, సూరన్న చుట్టుపక్కల ఉన్న చెట్ల నుంచి చిన్న చిన్న కొమ్మలు కొట్టుకు వచ్చి వాటి ఆకులను మేకలకు మేపుతున్నారు. అంత ఎండలో ఓపిగ్గా పనిచేస్తున్న తన కొడుకుల కేసి చూసి జగ్గన్న తృప్తిగా తలాడించి పెద్ద కొడుకు వీరన్నతో, ఒరేయ్ వీరా, దిబ్బ మీద ఉన్న తేగల పాతర నుంచి ఇన్ని తేగలు తవ్వి తీసుకురా, తంపటి వేసుకుని తిందాం అన్నాడు. కాసేపట్లో వీరన్న తేగలు తవ్వి తీసుకువచ్చాడు. ఈ లోపల సూరన్న అక్కడ చెట్ల కింద పడి ఉన్న చిన్న పెద్ద ఎండు పుల్లలు పోగుచేసి తేగల మీద కుండ బోర్లించి ఆ పుల్లలతో మంట చేసి తేగలకు తంపటి వేశాడు. తంపటి పూర్తయి తండ్రి కొడుకులు తేగలను మంటలో నుంచి బయటకు తీస్తుండగా గ్రామ పురోహితుడు పుల్లన్న శాస్త్రి అటుగా వచ్చాడు. జగ్గన్న ఆయన్ను చూసి సంతోషంగా, సమయానికి వచ్చారు శాస్త్రిగారు, మరికొన్ని తేగలు తవ్వించి ఇస్తాను, పట్టుకెళతారా అన్నాడు. నిండు వరహా చేసే మాటన్నావు, చాలా సంతోషం. నీ మనసు మహా దొడ్డది, అలాగే ఇవ్వు, సంతోషంగా పట్టుకెళతాను. కానీ ఇంత ఎండలో పడి నీ పొలం దగ్గరకు వచ్చిన ముఖ్యమైన పని మరొకటున్నది అంటూ ఆగాడు శాస్త్రి. సందేహించకుండా చెప్పండి శాస్త్రిగారు అన్నాడు జగ్గన్న. అయితే విను జగ్గన్న, ఊరిని నమ్ముకున్న పురోహితుణ్ణి. దానంగా వచ్చిన గోవులను మేపటానికి గడ్డి కావాలి గదా. నీ ఇంటి పురోహితుడిగా ఒక మోపు గడ్డి ఇవ్వమని అడగడానికి వచ్చాను అన్నాడు శాస్త్రి. జగ్గన్న తేగలు తవ్వి తెమ్మని సూరన్నకు చెప్పి శాస్త్రితో, ఆవుల్ని మేపడంలో మీకెలాంటి ఇబ్బంది వచ్చినా వాటిని నాకు తోలి పెట్టండి. నా పశువులతో పాటు మేపుతాను. గడ్డిమోపు నా కొడుకుల్లో ఎవడో ఒకడు మీ ఇంటికి తెచ్చి ఇస్తాడు. రండి, ఆ చెట్టు నీడన కూర్చుందాం అంటూ దాపులనున్న చెట్టుకేసి దారి తీశాడు. వీరన్న కూడా వాళ్ల వెనగ్గా నడిచాడు. ఇంతలో సూరన్న తవ్వి తెచ్చిన తేగల్ని చెట్టు కిందకి తెచ్చి కట్టకడుతూ, శాస్త్రిగారు, ఇలా అన్నానని ఏం అనుకోకండి. నేను అందంగా ఉంటాను. నాకు పెళ్ళవడం ఏమీ కష్టం కాదు. నాకన్నా పెద్దవాడు కాబట్టి మా అన్నను కురూపి అని నా నోటితో నేను అనకూడదు. ముందు ఆయన పెళ్ళైతే తప్ప నాకు పెళ్లి కుదరదు. ఏదో గంతకు తగ్గ బొంత అంటారే, ఆ విధంగా మా అన్నకు ఏదైనా సంబంధం చూడండి అన్నాడు. సూరన్న మాటలు వీరన్నకు చాలా బాధ కలిగించాయి. జగ్గన్నకు కోపం వచ్చినా బాధతో వీరన్న కేసి చూస్తూ సూరన్ననేమీ అనలేకపోయాడు. పుల్లన్న శాస్త్రి సూరన్న అందించిన తేగల కట్ట తీసుకుంటూ, తప్పు సూరన్న, ఎదుటి వాళ్లను బాధ పెట్టేలా మాట్లాడడమన్నది కురూపితనం కన్నా చెడ్డది అని వీరన్న కేసి తల తిప్పి, వీరన్న, మనిషికి అందం కన్నా మంచి గుణం ప్రధానం. నీ సుగుణాన్ని గుర్తించే మంచి భార్య వస్తుందని నా నమ్మకం. గోవిందపురం వెళ్ళి గున్నప్పను కలిస్తే నీకు మేలు కలుగుతుంది. కలవగలిగితే కలువు అన్నాడు. వీరన్నకు పుల్లన్న శాస్త్రి మాటలు కుతూహలం కలిగించాయి. ఒక రోజున పనిగట్టుకుని గోవిందపురం వెళ్ళాడు. గున్నప్ప ఇల్లు కనుక్కోవడం వీరన్నకు ఏమీ కష్టం కాలేదు. గున్నప్పది పూల మొక్కలమ్మే వ్యాపారం. తన పొలంలోనే రకరకాల పూల మొక్కలు పెంచి పెరట్లో మొక్కలు వేసుకునే గృహ యజమానులకు అమ్ముతుంటాడు. అతడు తన పొలంలోనే మంచి ఇల్లు కట్టుకుని భార్య గంగమ్మ, కూతురు జ్యోతితో సుఖంగా ఉంటున్నాడు. వీరన్న పూల మొక్కలు కొనడానికి వచ్చాడనుకున్నాడు గున్నప్ప. కానీ వీరన్న పుల్లన్న శాస్త్రి మాట మీద వచ్చాడని తెలుసుకుని సాదరంగా ఆహ్వానించి భార్యను, కూతురిని పరిచయం చేశాడు. కొంతసేపు జగన్నాథపురంలో తను ఎరిగి ఉన్న వాళ్ల గురించి మాట్లాడిన తర్వాత గున్నప్ప వీరన్నతో, బాబూ, కొన్నేళ్ల కిందట నేను దొంగతనం చేస్తూ పట్టుబడి చెరసాలలో ఉన్నాను. దొంగ అని ముద్రపడి చెరసాల నుంచి బయటకు వచ్చాక అనుమానాలే గాని ఎక్కడా ఆకలి చల్లారే పని దొరకలేదు. అందుచేత మళ్ళీ చెరసాలకు పోవాలని ఏ ఇంట దొంగతనం చేస్తూ పట్టుబడ్డానో ఆ ఇంటికే మళ్ళీ కన్నం వేసి కావాలని దొరికిపోయాను. ఆ ఇంటి యజమాని చాలా మంచివాడు, వివేకవంతుడు. పుట్టుకతో ఎవరూ దొంగ కాదు. పరిస్థితుల కారణంగా దొంగతనం చేశావు. శిక్ష నీలో మార్పు తేలేదు. నిన్ను మళ్ళీ చెరసాలలో వేయించి తప్పు చేయను అని నన్ను తన ఇంట్లో పనికి పెట్టుకున్నాడు. ఆ తర్వాత 2 సంవత్సరాలకు నేను పూర్తిగా మారానన్న నమ్మకం కుదిరాక అంతో ఇంతో ఆస్తి సంపాదించిన తన పాలేరు కూతురు ఈ గంగమ్మతో నాకు పెళ్లి జరిపించాడు. నేను ఈవిడ వల్ల నలుగురిలో గౌరవం సంపాదించినా నేను గతంలో దొంగనన్న కారణంగా నా కూతురు జ్యోతిని పెళ్లాడేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు.
నువ్వు కూడా చెరసాల నుంచి వచ్చిన ఒక దొంగను అల్లుడుగా తెచ్చుకో అని హేళన చేస్తున్నారు అన్నాడు దిగులుగా. వీరన్న ఏం మాట్లాడాలా అని ఆలోచిస్తున్నంతలో గంగమ్మ, మనిషికి అందం కాదు, గుణం ప్రధానం. నీ గురించి పుల్లన్న శాస్త్రి గారు చెప్పారు. మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాము, ఏమంటావు అని అడిగింది. ఆ వెంటనే వీరన్న, నేను అంతో ఇంతో వికారినన్న సంగతి నాకు బాగా తెలుసు. మీ పరిస్థితిని ఆసరాగా తీసుకుని మీ అమ్మాయికి మనస్తాపం కలిగిస్తూ నేను భర్తను కాలేను. నాకొక తమ్ముడున్నాడు. మీ అమ్మాయి అందచందాలకు వాడు తగిన భర్త అని ఇంటికి కబురు పంపాడు. జగ్గన్న, అతడి భార్య, కొడుకు సూరన్న గోవిందపురం వచ్చారు. సూరన్న జ్యోతి అందానికి మురిసిపోయినా గున్నప్ప గత జీవితం గురించి తెలుసుకున్నాక మండిపడి ఒక దొంగ కూతుర్ని ఏ పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకోనని అందరి ఎదట ఈసడించాడు. అంతవరకు తల వంచుకుని సూరన్న అవహేళనగా మాట్లాడడాన్ని సహించిన జ్యోతి ఒక్కసారిగా ఉగ్రురాలైపోయి సూరన్న ముఖంలోకి సూటిగా చూస్తూ, ఏమిటయ్యా నీ వెకిలి మాటలు నువ్వును? కోకిల పిల్లకు కాకి పిల్లకు రూపంలో పెద్ద తేడా ఉండదు. పైగా ఒకే చోట పెరుగుతాయి. కోకిల చక్కని కంఠస్వరంతో అందరినీ మెప్పిస్తుంది. మనుషుల్లో కూడా కాకుల్లాంటి వాళ్ళు ఉంటారని నీలాంటి వాళ్ళ వల్ల తెలుస్తుంది. నీ గొంతు కురూపిది. అందుచేత నువ్వు అందగాడివి కాదు. నీ బుద్ధిమాలిన మాట తీరు వింటే ఏ ఆడపిల్ల నిన్ను పెళ్ళాడదు. ఆయన సరేనంటే నేను మీ అన్ననే పెళ్ళాడతాను అన్నది. అందరూ జ్యోతి మాటలను మెచ్చుకున్నారు. వీరన్న తండ్రి ఆనందంగా, ఎవరైనా నచ్చకపోతే నాలుకను అదుపులో పెట్టుకోలేని వాడే నిజమైన కురూపి అని వీరన్నతో, ఏరా వీరా, జ్యోతి నిన్ను పెళ్లాడేందుకు ఇష్టపడుతున్నది. మరి నీకు ఇష్టమేనా అని అడిగాడు. వీరన్న ఇష్టమేనన్నట్టు తల ఊపగానే జ్యోతి తల్లిదండ్రులు, వీరన్న తల్లిదండ్రులు వాళ్లను ఆశీర్వదించారు. ఆ తర్వాత వీరన్న, జ్యోతి భార్యాభర్తలుగా అన్యోన్యంగా కలిసిమెలిసి ఎంతో కాలం సుఖంగా జీవించారు. ఇదండి నిజమైన కురూపి కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.